కరీంనగర్ లోతట్టు ప్రాంతాలను సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పరిశీలించారు. రాబోయే 3 రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు జలమయం కాకుండా తీసుకోవాల్సిన ముందస్తు చర్యల గురించి అధికారులతో చర్చించారు. నగరంలో two town area, workshop, Lakshminagar తదితర ప్రాంతాల్లో అధికారులతో కలిసి పరిశీలించారు. మురికి కాలువల వద్ద వరద నీరు ప్రవాహం పెరగకుండా తాత్కాలిక చర్యలలో భాగంగా ఇసుక బస్తాలు వేస్తామని, శాశ్వత పరిష్కారానికి ప్రత్యేక నిధులు కేటాయిస్తామన్నారు. నగరంలో భారీ వర్షాలు కురిసినప్పుడు వరదలు రాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నరేందర్ అన్న కొంచెం ఇటు తిరగండి. గిట్ల.
ఇమ్మీడియట్ హోల్స్ దాంట్లోకి వెళ్ళి పంపింగ్ వస్తుంది. అవన్నీ అందులో నీకు తర్వాత అక్కడ మ్యాక్సిమం ఇక్కడ వస్తుంది. ఎక్కడైతే ఇప్పుడు లోపలికి లీకేజ్ ఉందో అవన్నీ హోల్స్ అన్ని క్లోజ్ చేస్తే
సరే, ఇదంతా తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలి, పర్మనెంట్ సొల్యూషన్ చేద్దాం. చేసిండ్రు అమౌంట్ దాన్ని తీసుకొద్దాము, అవన్నీ చేద్దాం. కానీ ఇప్పుడు ఇమ్మీడియట్ అయితే మనము
అది
దాంతో
అయిపోతుంది.
నగరంలో కొన్ని ప్రాంతాల్లో పదే పదే
थोड़ा करीब रखो, बीच में रखो।
భారీ వర్షాలకు కొన్ని కాలనీల్లో నీళ్లు రావడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి శాశ్వత పరిష్కారంగా మొన్ననే మరి ఎస్టిమేషన్స్ కూడా వేయడం జరిగింది. దాన్ని ఎట్లాగో శాశ్వత పరిష్కారం చేస్తాం. కానీ రాబోయే 3 రోజులలో భారీ వర్షాలు ఆరెంజ్ జోన్గా మన కరీంనగర్ కూడా గుర్తించడం వల్ల ఈ ప్రాంతంకు సంబంధించినటువంటి తాత్కాలిక మరమ్మతులు కనుక ఇప్పుడు చేసి వెంటనే మరి ఇప్పుడు ఆ తాత్కాలిక పనుల ద్వారా, మరమ్మతుల ద్వారా ఏదైతే మొన్నటి భారీ వర్షాలకు చాలా ప్రాంతాల్లో గల్లీలలో నీళ్లు పోయినాయో, ఇళ్లకు నీళ్లు పోయిన దాన్ని పరిష్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మేమేం చేసామంటే ఎక్కడైతే డ్రైన్ పైకి వాటర్ వచ్చి ఆ పక్కకున్నటువంటి ఖాళీ ప్రదేశాలకు ఎక్కడైతే వెళ్తున్నాయో ప్రస్తుతానికి అక్కడ ఇసుక బస్తాలు వేసి అటువైపు నీళ్లు వెళ్లకుండా డ్రైన్లో మాత్రమే వెళ్ళే విధంగా, తర్వాత ఆ పక్కకున్నటువంటి ఇంట్లో ఎవరైతే హౌసెస్ ఉన్నాయో వాళ్ళు ఆ వచ్చిన నీళ్లను మళ్ళీ డ్రైన్లోకి వాటర్ తగ్గిన తర్వాత డ్రైన్లోకి రావడానికి మరి అక్కడ గోడలకు రంధ్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు దానివల్ల ఏమైతుంది, మళ్ళీ ఎప్పుడైతే వాటర్ పైకి వస్తుందో మళ్ళీ వాళ్ళ ఇళ్ళకు నీళ్ళు పోయాలి. కాబట్టి అవన్నింటినీ కూడా ఇప్పుడు మూసేసి ఎక్కడైతే పైకి ఎక్కి ఆ పక్కన ఉన్నటువంటి ప్రాంతాలకు నీళ్లు వెళ్తున్నాయో వాటన్నిటిని కూడా కనీసం ఇసుక బస్తాల ద్వారా లాక్ చేసి ఆ నీళ్లు ఆ ఇళ్ళ పోకుండా ప్రస్తుత పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ పరిష్కరిస్తూ చూస్తూ ఉన్నాం. మరి వీటన్నిటిని కూడా వెంటనే ఈ రోజు మట్టుకే, ఈరోజు సాయంత్రం లోపల ఇవన్నీ పరిష్కారం చేస్తాం. తర్వాత పైకి వెళ్ళి సిల్ట్ కూడా చాలా వచ్చి జమ అయింది, దాన్ని కూడా వెంటనే తీపిచ్చి నీళ్లు పైకి ఉబికి ఆ ఇళ్ళకి ఏదైతే పోతా ఉన్నాయో వాటిని మరి పోకుండా లాక్ చేయడానికి ఇదంతా పరిశీలించడం జరుగుతూ ఉంది. మరి వీటిని ప్రస్తుతానికైతే పరిష్కరించి శాశ్వత పరిష్కారంగా దాదాపు 8 కోట్ల రూపాయలతోటి మరి వీటన్నిటి ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలైనా వాటికి శాశ్వత పరిష్కారం మన ఎస్టిమేషన్ తీసుకురావడం జరిగింది. దాని ప్రభుత్వం నుంచి వెంటనే శాంక్షన్ తీసుకొచ్చి మరి అత్యవసర పనుల నిమిత్తం ఏదైతే మనకు ఎస్టిమేషన్ చేపించినామో వాటిని యాక్షన్ తీసుకొచ్చి అన్నిటి కూడా పరిష్కారం చేస్తాం. ప్రస్తుతానికి తాత్కాలిక పరిష్కారం కోసం ఇవన్నీ పరిశీలించి ఏర్పాట్లు చేయడానికి ఇంజనీరింగ్ అధికారులు కూడా మరి సూచించడం జరిగింది. అవన్నీ కూడా వెంటనే చేయాలని చెప్పి ఈరోజు సాయంత్రం లోపల పరిష్కరిస్తామని చెప్పి చెప్తాం.
నగరంలో ఎన్ని లోతట్టు ప్రాంతాలు గుర్తించారన్న ఇప్పుడు?
ముఖ్యంగా ఇక్కడ ఈ టూ టౌన్ పక్కకున్నటువంటి ప్రాంతం కావచ్చు, అక్కడ వి పార్క్ కావచ్చు, తర్వాత లక్ష్మీనగర్లో, ఇట్లా కట్టరాంపూర్లో, ఇట్లా ఒక 4-5 ప్రాంతాలలో పదే పదే నీళ్లు రావడం జరుగుతూ ఉంది. వాటన్నిటిని కూడా ఇప్పుడు మేము పరిశీలించి తాత్కాలిక ఉన్నటువంటి మరమ్మతులు, తాత్కాలిక పరిష్కారం అయితే చూపుతాం. రాబోయే రోజుల్లో శాశ్వత పరిష్కారం చేయడానికి శాయశక్తులు ప్రయత్నం చేస్తాం.